మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో కాశీ కాపుడే సమాజ్ ఆధ్వర్యంలో శ్రీనివాస కళ్యాణం బొమ్మలపల్లి కార్యక్రమాన్ని ఆదివారం ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి డాక్టర్ వి శ్రీనివాస్ గౌడ్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కాశీ కాపుడే సమాజ్ నిర్వాహకులు మాట్లాడుతూ తమ ఆనవాయితీగా అనాదిగా వస్తున్నటువంటి ఈ ఆచారాన్ని తాము కూడా కొనసాగిస్తున్నామని వెల్లడించారు. ఈ శ్రీనివాస కళ్యాణాన్ని చేయడానికి ముఖ్య కారణం పెళ్లిళ్లు కాని వారికి పెళ్లిళ్లు కావాలని, అలాగే పెళ్లిళ్ళై పిల్లలు లేని వారికి పిల్లలు జరగాలని, అలాగే అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని, విద్యార్థులకు మంచి చదువు అబ్బాలని కోరుకుంటూ శ్రీనివాస కళ్యాణం కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహిస్తామని వెల్లడించారు.
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి శ్రీనివాస కళ్యాణం, లక్ష్మీ శ్రీనివాస కళ్యాణానికి నిర్వహిస్తున్నటువంటి మా పెద్దలకు, మా కుల పెద్దలకు, మా పెద్దలకు మరియు మా అక్క చెల్లెలకు, లక్ష్మీనారాయణలు అందరికీ పేరు పేరున హృదయపూర్వక శుభాకాంక్షలు. ఇది ఈ సాంప్రదాయం చాలా తక్కువ ఉంటుంది. మన సమాజం చేసే సేవలు కూడా మనటువంటి సేవలు కూడా చేయరు. పదిహేను సంవత్సరాలుగా ప్రతి ప్రతి ఒక్కరి ఇంట్లో మంచి జరగాలని, ఆడపిల్ల అంటేనే లక్ష్మీదేవి. ఒకప్పుడు ఆడపిల్ల అంటే చాలా భారంగా భావించేది, కానీ అలా నాకు ఆడపిల్ల పుట్టలేదు కదా అని బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. కరోనా తర్వాత, కోవిడ్ తర్వాత ఆడపిల్ల యొక్క విలువ తెలిసింది. కరోనా తర్వాత హాస్పిటల్ అడ్మిట్ అయితే బాధపడ్డది ఆడపిల్లలే, అన్నం పెట్టింది ఆడపిల్లలే, తల్లిదండ్రులను కాపాడుకున్నది ఆడపిల్లలే. హాస్పిటల్ నుంచి వచ్చిన తర్వాత ఎక్కడ ఉంటావమ్మా అంటే నా బిడ్డతో ఉంటా అని చెప్పింది, కానీ నా కొడుకుతో ఉంటానని ఎవరు తక్కువ మంది చెప్పారు అన్నమాట. కాబట్టి అలాంటి తల్లులు మీరు మంచిగా చదువుకోండి, గొప్ప వాళ్ళు కాండి. మనకి ఇంకా మంచి ఫ్యూచర్ ఉంది, చాలా ఫ్యూచర్ ఉన్నటువంటి ఊరిది, ఫ్యూచర్ ఉన్నటువంటి మీరు. కష్టపడే కులం మనది, కష్టపడే చెమటడిచేటువంటి పనిచేసే వాళ్ళం మనం. మీరేమి ఇప్పుడే వీళ్ళకు పెళ్ళిళ్ళు పెళ్ళి అనకండమ్మా, వాళ్ళకు చదవని, బాగా చదవని, మంచి చదివిన తర్వాత ఆ పిల్లల బాధ్యత నేను కూడా తీసుకుంటా. అర్థమైందా? మా అక్క బిడ్డలు అనుకోండి, మా చెల్లెళ్ళు అనుకోండి. కనుక ఒక ఇప్పటి నుంచే ఆడపిల్ల అనగానే పెళ్లి సంబంధాలు అవి ఇవి చూడొద్దండి. వాళ్ళు స్థిరంగా నిలబడి వాళ్ళు చదువుకొని వాళ్ళ కాళ్ళ మీద నిలబడిన తర్వాత అప్పుడు పెళ్ళి అనేది, పెళ్ళి అనేది ప్రధానం కాదు. ఆటోమేటిక్గా దేవుడు రాసి పెట్టింటాడు, పుట్టగానే వాళ్ళది రాసి పెట్టింటారు. కానీ మీరు తొందరపడి ఆడపిల్లల్ని తక్కువ చూపు చూడకండి. పెళ్లి చేసి పంపితే కన్నా పని అయిపోతుంది అని పెద్దగా అనుకోకండి. అట్లా అటువంటి పని చేస్తే పాపం అది. ఎన్ని రోజులు మన ఆడపిల్ల మన ఇంట్లో ఉండాలి, అన్ని రోజులు ఉంటుంది. దేవుడు రాసి పెట్టినంత రోజులు ఉంటుంది.
ఆమె స్థిరంగా ఏదైనా సంపాదించుకోవాలి, చదువుకోవాలి, ఆమె కాళ్ళ మీద ఆమె ఆమె తినాలి. ఏదో ఒక పని, ఉపాధి పని, కుట్టు మిషన్లో, ఎంబ్రాయిడరో, లేకపోతే కంప్యూటరో, ఇంజనీరో, డాక్టరో, నర్సో ఏదో ఒకటి చదువుకున్న తర్వాత ఆమె ఎక్కడ ఏ ఊరికి ఇచ్చినా ఆమె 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 తినగలుగుతుంది అనేటువంటిది తయారు చేయాలి. మీరు ధైర్యంగా తయారు చేయాలి.
అందరికీ నమస్కారం. మేము పాలమూరు కాశీకాపడ యువ సంఘం వారి ఆధ్వర్యంలో మేము ఇక్కడ బొమ్మల పెళ్ళి అంటే దేవుళ్ళ పెళ్ళి చేశాము. ఇది మేము మా మా పెద్దల నుంచి మేము ఇప్పుడు ఇది ప్రతిసారి మేము చేస్తుంటాము. ఇది మా పెద్దలు మాకు నేర్పించిన పద్ధతి. ఇది చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే పిల్లలు కాని వాళ్లకు ఇక్కడ కళ్యాణం చేపించి కాళ్ళు కొడితే పిల్లలు, ప్లస్ పెళ్లి కాని ఆడపిల్లలకు, సంబంధాలు కుదరని ఆడపిల్లలకు వాళ్ళు ఇక్కడ కూర్చుంటే వాళ్ళకు సంబంధ సంబంధాలు కుదిరి మంచి వన్ ఇయర్లో పెళ్ళి అవుతాయని ఒక మంచి మంచి నమ్మకం. సో మేము ఇది ఈ ప్రోగ్రామ్ గత ఐదు రోజుల నుంచి ఒక ఐదు ఐదు రోజుల పెళ్లి ప్రకారం చేశాము. ఫస్ట్ రోజు బోనాలు, మా పోషమ్మ తల్లి, మా ఇంట్లో ఎవరింట్లో పెళ్ళి అయినా కానీ పోషమ్మ తల్లికి బోనాలు ఎక్కిస్తాము. అట్లా పెళ్లి కొడుకు చేస్తాము. గురువారం రోజు మన పోషమ్మ తల్లిలో దగ్గర బోనాలు ఎక్కించాము. తర్వాత సంగీత్, హల్దీ, తర్వాత మన ప్రధానము, మెహందీ, ఇడాలు, ఈ ఈరోజు పెళ్ళి, మళ్ళీ రేపు వ్రతము. మొత్తం ఇది ఒక ఐదు రోజుల పెళ్లి పెళ్లి కార్యక్రమము. మా ఈ కార్యక్రమానికి మా ఈ కులస్తులందరూ చాలా పెద్ద ఎత్తున సపోర్ట్ చేశారు. Thank you.